ఈ వీడియోలో మీరు satavahana కాలంలో నిర్మించబడిన ప్రాచీన ఆలయాన్ని చూడబోతున్నారు. ఇది అద్భుతమైన కొండల మధ్యలో అయితే ఉండబోతుంది.
Hi friends, welcome back to my channel Ali Vihari. ఇవాళ నేను జగిత్యాలకు వెళ్తుంటే ఒక temple బ్లాగ్కి నేను వెళ్ళే దారిలో ఒక హిస్టారికల్ ప్లేస్ అయితే చూసాను. నా బ్యాక్డ్రాప్లో కనిపిస్తుంది చూడండి. మెయిన్ రోడ్ నుంచి కాస్త వెనక కాస్తే ఇటు దారి ఉంది, ఇటువైపు వెళ్ళాలి. వెనక చూడొచ్చు ఎత్తైన కోటలు ఎంత అద్భుతంగా ఉందో. నేను ఫ్రంట్ బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను ఒకసారి మీకు. చాలా అద్భుతంగా అయితే ఉంది. అక్కడికి వెళ్ళాలంటే ముందుగా మనం ఇలా వెళ్ళాలి. దారి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది. అనుకోకుండా అట్లా మెయిన్ రోడ్ కార్లో వెళ్తుంటే అక్కడ నుంచే చూసా. అదే అరే ఇది హిస్టారికల్ ప్లేసే కదా అనుకున్నా. కాకపోతే శిథిలమైంది. పిల్లర్స్ ఆర్కిటెక్ట్ అయితే చూస్తే గమనించవచ్చు, అందుకే ఇడికి తీసుకొచ్చా. పూర్తిగా అయితే రాతితో కట్టినటువంటి ఆలయం ఇది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. పక్కనే మీరు గమనిస్తే ఎత్తైన కొండలు అద్భుతంగా ఉన్నాయి. ఓకేనా, ఇలా మనం కాస్త ముందుకెళ్ళాలి. ప్లేస్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇటువైపు చూడొచ్చు బండలు. నేను చూసినటువంటి ప్రదేశం ఇదే, ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఇదే. మనకి ఇక్కడ ఎక్కతందుకు మెట్లు కూడా ఉన్నాయి, చూస్తున్నారు. కానీ ఇక్కడైతే మెట్ల మార్గం కూడా ఉంది. మెట్ల గుండా పైకి వెళ్ళి చూద్దాం ఏ ఆలయం అనేది. నాకు తెలిసినంత వరకు ఇటువైపు అయితే చాలా శాతం వరకు అయితే satavahana కాలం ఆర్కిటెక్టే మీకు కనిపిస్తుంది. satavahana కాలం నాటి కట్టడాలు అయితే చాలా ఉంటాయి, అద్భుతమైన కట్టడాలు ఉంటాయి. ఓకేనా, 2వ శతాబ్దం నుంచి 4వ శతాబ్దం మధ్యలో కట్టడాలు అయితే ఇటువైపు చాలా ఉంటాయి. జగిత్యాల వైపు వెళ్ళే దారిలో మీరు ధర్మారం ఇటు సైడు. ఓకేనా, ఇప్పుడైతే ఆలయం పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో ఏంటిది అనేది. ఓకేనా, మీదకి వెళ్దాం పదండి. ఇక్కడ మెట్లు అయితే చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. కాస్త ముందుకెళ్తే ఇక్కడ మీకు నందీశ్వరుడు అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు. ఆర్కిటెక్ట్ చూడొచ్చు, temple ఆర్కిటెక్ట్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. అవతల వైపు కూడా చూడొచ్చు.
ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంట్రన్స్. ఇక్కడ ఉన్న నందీశ్వరుని అయితే చూపిస్తాం మీకు క్లుప్తంగా చూడొచ్చు. పూర్తిగా ఆ కాలం నాటిదే. డీటెయిలింగ్ కూడా చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ దిక్కు చూద్దాం ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఓకేనా, అటువైపు ఇటువైపు చూడొచ్చు. ఈ పిల్లర్స్ అయితే ఆల్మోస్ట్ శిథిలం అయిపోయినాయి. పూర్తిగా బండనే నేర్పి చెక్కడం అయితే జరిగింది. ఓకేనా, చూసారు కదా ఏ విధంగా ఉందో, చుట్టూ రాతి కట్టడాలే. మనం ఇప్పుడే నందీశ్వరుని అయితే చూసాం కదా, ఇక్కడ చూడొచ్చు నందీశ్వరుణ్ణి అద్భుతంగా అయితే చెక్కారు. ప్రతి డీటెయిలింగ్ కూడా ఇటువైపు చూడొచ్చు. ఆర్కిటెక్ట్ రెండు వైపులా ఇలా అయితే ఉంది. మనకు మీద టాప్ అయితే మొత్తం శిథిలం అయిపోయింది, టాప్ లేదు. కానీ పూర్తిగా ఒకే రాతిని తొలిచి అయితే చెక్కడం అయితే జరిగింది. ముందర మాత్రం పిల్లర్స్ తోటి ఆ పైన టాప్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనం కాస్త ముందుకెళ్ళి చూద్దాం ఏ విధంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తిగా పులులు అయితే ఉన్నాయి. ఇటువైపు కూడా చూడవచ్చు, డోర్ లాకేసి ఉంది. అయినా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా లోపల ఏ విధంగా ఉందో. లోపల చూడొచ్చు ఏ విధంగా ఉందో శివలింగం. పైన టాప్ చూడొచ్చు, పూర్తిగా రాతికే అయితే రాతితో అయితే చెక్కడం నిర్మించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, కింద చూడొచ్చు ఆకారం నాటి శివలింగం. ఓకేనా, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇప్పుడు temple బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో అయితే చూపిస్తా. తాళమేసి ఉంది, తాళం ఉంది కాబట్టి నేను లోపల అక్కడ చిన్న గ్యాప్ ఉంది కదా, అందులో నుంచి అయితే చూపించడం జరిగింది. లోపలైతే చూసారు కదా ఏ విధంగా ఉందో. temple చుట్టూ ఏ విధంగా ఉందో అయితే చూద్దాం ఇప్పుడు మనం. అప్పటి నిర్మాణ శైలి అయితే పూర్తిగా ఇలా రాతితో అయితే నిర్మించడం అయితే జరుగుతుంది కదా. రాతి మీద రాతిని పేర్చి ఒక 3 సైడ్ మన బేస్ అయితే తయారు చేసి దాని మీద ఒకే రాతితో పెద్ద గోపురం మోడల్ అయితే పెట్టడం జరుగుతుంది. ఓకేనా, ఆ మోడల్లో అయితే నిర్మాణం అయితే ఉంటుంది. ఇప్పుడు చుట్టూ ఎలా ఉందో చూడండి, మీకు చూపిస్తాను. చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో. ఇటువైపు ఎత్తైన కొండలు, పక్కా ఎతికితే ఆ కొండల దిక్కు కూడా ఏమన్నా ఉంటాయి. చూస్తున్నారు రాతి నిర్మాణం ఏ విధంగా ఉందో.
వైపు చూడవచ్చు, చుట్టూ ఎత్తైన గుట్టల మధ్యలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ టెంపుల్ని చూపిద్దామని అయితే ఆడడం అయితే జరిగింది. ఎందుకంటే ఆల్మోస్ట్ శిథిలావస్థలో ఉంది, టాప్ అయితే మొత్తం శిథిలమైంది. ఓకే, ఇలాంటి ప్లేసెస్ అయితే అద్భుతమైన పర్యాటక ప్రాంతంగా అయితే అభివృద్ధి చెందుతుంది. వెనక సైడ్ ఎత్తైన గుట్టలు కూడా ఉన్నాయి. ఓకేనా, మనమైతే ఈ వీడియో అయితే దీన్ని చూడడానికే ఆగి మరీ తీయడం అయితే జరిగింది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాయి కాబట్టి. Thanks for watching Ali Vihari. Keep watching.